సిస్టర్స్, ఈరోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నామండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది, కానీ శారీస్ ఎక్కువ క్వాంటిటీ లేవు సిస్టర్స్. ఓన్లీ 40 శారీస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మా వాళ్ళు మీకు స్కానర్ పంపించారు అంటే కనుక మీకు ఆర్డర్ కన్ఫర్మ్ అయినట్టు, అంటే మీరు పే చేసేయాలి. ఒక 5 మినిట్స్ లోపు కనుక పే చేయకపోతే అది మళ్ళీ వేరే వాళ్ళకైతే ఇచ్చేస్తారు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మీరు స్క్రీన్ షాట్ తీయండి, మీకు ఏ చీర కావాలో అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మా వాళ్ళు చూసి మీరు పెట్టగానే మీరు ఏం చేస్తారంటే కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని కూడా మెన్షన్ చేసేయండి. ఒకటే మెసేజ్లో మీకు ఒక క్లారిటీ వాళ్ళకి వచ్చేస్తుంది, ఓకేనా? వాళ్ళు వెంటనే ఉంది పే చేయండి అని చెప్పి స్కానర్ పెట్టేస్తారు. అలా స్కానర్ పెట్టలేదు అంటే కనుక మీకు కన్ఫర్మ్ కాదు అని అప్పుడు మీరు మళ్ళీ క్లారిటీ ఇవ్వండి, ఉంటే పే చేస్తామని. అప్పుడు మళ్ళీ సెకండ్ దాని కింద వెళ్ళిపోయి మెసేజ్లు వందల్లో ఉండిపోయేసరికి మీకు మళ్ళీ రిప్లై రావడానికి టైం పడుతుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే ఫోటో పెట్టగానే ఉంటే పే చేస్తామని ఒక చిన్న మాట టైప్ చేసి పెట్టేశారనుకోండి, మీరు వెంటనే చక్కగా మంచి మంచి చీరలన్నీ పెడుతున్నాం కాబట్టి వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా శారీస్ అన్నీ కూడా అయిపోతున్నాయండి. ఇన్ కేసు షోరూమాల దగ్గర ఉంటే కనుక ఎక్స్ట్రా ఆర్డర్ కూడా తీసుకుంటున్నాం. ఇవి ఇంకా షోరూమాల దగ్గర లేవండి, వచ్చినవే ఓన్లీ 40 శారీస్ మాత్రమే వచ్చాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది సిస్టర్. దీనికి బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్. ఇది ఒక్కసారి మీరు షాంపూ వాష్ అయితే చేసుకోండి. ఇది కూడా మనకి డైయింగ్ స్టైలే ఉంటుంది. డైయింగ్ స్టైల్ మీన్స్ మనకి పీచ్ కలర్ అండ్ పింక్ కలర్లో ఇచ్చారనమాట. డైయింగ్ స్టైల్ మెటీరియల్ మెత్తగా ఉంటుంది, గంజి పెట్టాల్సిన అవసరం అయితే లేదు అండి. ఇది మనకి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ కాబట్టి గంజి పెడితే చాలా చండాలంగా ఉంటుంది. చక్కగా మనకి ఇట్లాగే బాగుంటుంది అనమాట sari. Smooth and soft material ఉంటుంది. ఒకసారి శారీ చూపించిన తర్వాత నేను కట్టుకున్న శారీ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు ఒక క్లారిటీగా నేను నుంచుని చూపిస్తాను ఫుల్ శారీ అంతా కూడా. ఒకసారి ఈ శారీ చూసుకోండి ఎలా ఉంది అని. టూ సైడ్స్ బోర్డర్లోనేమో పింక్ కలర్ ఇచ్చేసి జరీ బోర్డర్ ఇచ్చారు టూ సైడ్స్ కూడా. మధ్యలో అంతా కూడా చిన్న బుటీస్, కొంచెం దాని మీద కొంచెం పెద్ద బుటీస్ ఇచ్చారు. అది కూడా బ్యాక్ సైడ్ కట్ బూటీ ఉంటుందండి, కంటిన్యూ కాదు, కట్ బూటీ ఉంటుంది. ఓకే, మొత్తం శారీ అంతా కూడా ఈ బూటీస్ కంటిన్యూ చేశారు. దాంతో పాటు సెకండ్ వైపు బోర్డర్లో పింక్ కలర్ షేడ్ డైయింగ్ ఇచ్చేసి దాని మీద క్రేన్ డిజైన్లో జరీ అండ్ అంటే గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీ రెండు జరీస్ తీసుకున్నారు. చాలా బాగుంటుంది, సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. ఓకే, పళ్ళు ఏం లేదు అండి, టోటల్గా రన్నింగ్. ఎడ్జెస్లో ఇలా ఇచ్చారు కానీ స్ట్రాంగ్గానే ఇచ్చారండి. నేను ఊడిపోతే ఏమనుకున్నాను, లేదు స్ట్రాంగ్గానే ఇచ్చారు. దీనికి బ్లౌజ్ మాత్రం కేక సిస్టర్స్. నేను వేసుకున్న బ్లౌజ్ ఉంది కదా, అది కాదు, వేరేది ఇచ్చారు. కాకపోతే లైక్ వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ కూడా కుట్టించుకుంటే మీకు ఇలాగే ఉంటుంది. ఇది కూడా నేను అప్పుడు ఐరన్ చేయించుకోవాల్సి వచ్చింది, చేయించుకోమని చెప్పారు కూడా. ఇప్పుడు ఇదైనా సరే మీరు ఐరన్ చేయించుకోండి.
ఐరన్ చేయించుకుంటే ఈ బ్లౌజ్ లాగా వచ్చేస్తుంది మీకు. కాకపోతే డిజైన్ చేంజ్, క్లాత్ అంతా కూడా సేమ్ బ్లౌజ్ క్లాతే వస్తుంది. ఇది నేను ఏదో జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద బ్లౌజ్ అన్నమాట. ఇలా చక్కగా మనకి పింక్ కలర్తో మొత్తం ఇట్లా వర్క్ ఉన్నటువంటి బ్లౌజ్ ఇచ్చారు. శారీ కట్టుకుంటే ఇప్పుడు లైక్ ఇలాగే ఉంటుంది కాబట్టి ఇట్లాగే చూసుకోండి. ఈ బ్లౌజ్ వేసుకుంటే ఇలా ఉంటుందని మీరు ఆలోచించుకోండి. కేక ఉంది అండి colour combination, peach and pink colour కాంబినేషన్లో వచ్చింది. ఇప్పుడు ఈ శారీ ఎట్లాగో నేను కట్టుకున్నాను కదా, ఒకసారి అది చూపిస్తాను. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, ఒకసారి చూడండి, చదవండి, తర్వాత శారీస్ ఆర్డర్ చేసుకోండి. మేము ఏదైనా శారీలో డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకోవాలి అంటే మాత్రం కంపల్సరీ ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో ఉండాలి. ఆ వీడియోలో ఆ డ్యామేజ్ కనిపిస్తూ ఉండాలి. అది మాకు వీడియో పంపిస్తే మేము చూసి మాకు కనిపిస్తుంది అంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. పొరపాటున ఓపెన్ చేసేసామండి, ఒక 20 చీరలు వరకు మేము తీసుకున్నాము, ఎప్పుడూ డ్యామేజ్ రాలేదు, అందుకని మేము ఓపెన్ చేసేసాము అంటే నేను వింటాను సిస్టర్స్. కానీ 3 నెంబర్స్లో పిల్లలు వాళ్ళు వినరు, వాళ్ళకి ఓన్ డెసిషన్ తీసుకోవడానికి ఛాన్స్ ఉండదు. వాళ్ళు నాకు చెప్పేంత ఛాన్స్ నేను ఇవ్వను, ఎందుకంటే నా హడావిడి నాకు ఉంటుంది కాబట్టి నేను ఆ బిజీలో ఉండిపోయి మళ్ళీ వదిలేస్తూ ఉంటాం. కాబట్టి కంపల్సరీ మాత్రం వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక మీరు ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వాల్సిన అవసరం ఉండదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను కట్టుకున్న చీర చూపిస్తాను సిస్టర్స్. ఇదిగోండి కలర్ కాంబినేషన్ ఒక్కసారి చూసుకోండి. అమ్మ నేను వెనక్కి వెళ్తున్నా, ఒకసారి మొత్తం చూపించు. ఎలా ఉంది అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. కలర్ కాంబినేషన్ కనకాంబరం కలర్ అనొచ్చు, పీచ్ కలర్ అని కూడా చెప్పొచ్చు. కలర్ కాంబినేషన్ కేక ఉంటుంది. అయితే ఇదిగోండి ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, దగ్గరికి చూపించమా, కట్ బూటీ ఇచ్చారు. అండ్ ఇక్కడ డిజైన్ కూడా మనకి చూడండి, చక్కగా మంచి పింక్ కలర్ మీద క్రేన్ డిజైన్ అయితే వచ్చింది. స్టెప్స్ పెట్టుకుంటేనే ఈ సారీకి అందం ఉంటుందండి. నేను నార్మల్గా ఇలా వదిలేసాను కదా, ఇలా కన్నా కూడా స్టెప్స్ పెట్టుకుంటేనే చిన్న చిన్న బోర్డర్ ఇచ్చారు కాబట్టి ఆ క్రేన్ డిజైన్ ఇలా కనిపిస్తూ చాలా చాలా అందంగా అయితే ఉంటుంది. ఓకే, పైన ఒక చిన్న బోర్డర్. ఇది మనకి పళ్ళు. పళ్ళు ఏం సపరేట్ లేదు సిస్టర్స్, మిడిల్ పార్ట్లో ఎలా అయితే వచ్చిందో సేమ్ యాస్టీస్ గానే వచ్చింది. శారీకి బ్లౌజ్ ఆల్రెడీ చూపించాను కదా, మళ్ళీ ఒకసారి చూడండి. ఇలా ఇది ఐరన్ చేయించుకోవాలి. ఐరన్ చేయించుకుంటేనే దీని లుక్ బాగుంటుంది. క్వాంటిటీ కూడా ఎక్కువ లేదు సిస్టర్స్, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మాత్రమే మనకి క్వాంటిటీ ఉంది కాబట్టి ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. Love you all, thank you.